Hi friends, hi, good afternoon అండి అందరికీ. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాను. అయితే ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, వినండి. అందరూ చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, ఏం చేస్తారు మీరు, మీ వారు ఏం చేస్తారు, మీరేం చేస్తారు అని అడుగుతున్నారు. నేను టైలరింగ్ చేస్తానండి. ఇంకా టైలరింగ్ ఇంట్లో చేసుకుంటూ ఉంటాను. ఇంకా వేరే బయటికి వెళ్ళి కేర్ టేకర్గా పనిచేస్తాను. చిన్న బాబుని చూసుకునే పని. పొద్దున వెళ్ళి సాయంత్రానికి మధ్యాహ్నానికి అలా వస్తాను. పని చేసుకుంటూ నేను షార్ట్స్ చేసుకుంటూ ఉన్నాను. ఇదే చిన్న చిన్న షార్ట్స్ వీడియోస్ ఏదో చేతనైన కాడికి చేసుకుంటూ ఉన్నాం, అలా చేస్తున్నా. అయితే చాలామంది అడుగుతున్నారు, మీరేం చేస్తారు, మీరేం చేస్తారు, అందుకే చెప్తున్నా ఈ వీడియో దాని గురించే ఒకటి. ఇంకొకటి ఏంటంటే మీ వారు ఏం చేస్తారని అడుగుతున్నారు. మా వారు లేరండి, చెప్తున్నాను కదా. మా వారు మా పిల్లలు చిన్నపిల్లలు ఉన్నప్పుడే చనిపోయారు, లేరు. ఇంతవరకు చెప్పలేదు నేను ఆ విషయం ఎవరికి. ఉన్నారు, మా వారు ఉన్నారనే చెప్తున్నా. ఎందుకు అలా చెప్పాను అంటే అందరు బ్యాడ్ కామెంట్స్ పెడతారు, ఒకలా చూస్తారు, చిన్న చూపుగా చూస్తారు, మళ్ళీ ఒకటి ఏంది సింపతి, అవన్నీ నాకు నచ్చవండి. అందుకే నేను చెప్పలేదు. వేరేలాగా అనుకోవద్దు దయచేసి. మా వారు లేరు, చనిపోయారు. నేను మా పిల్లలు, ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు నాకు. మా అమ్మాయికి కూడా ఈ మధ్య రీసెంట్గా పెళ్లి చేసాం. అంతా బాగున్నాం మేము చక్కగా, ఏం ఇబ్బంది లేదు. మీరు ఎవరు జాలి చూపించొద్దు, సింపతిలో అవన్నీ నాకు నచ్చవు దయచేసి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మీకోసమే ఇది.